TUNI Ramakrishna కాలనీలో ఉన్న బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి కూటమి నాయకులు ఘనంగా నివాళులర్పించారు. బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో TUNI పట్టణం రామకృష్ణ కాలనీలో కార్యక్రమం జరిగింది. మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనగంటి సత్యనారాయణ నాయకులు కార్యకర్తలతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ సేవలు కొనియాడుతూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, గురుజాపు సత్యదేవ్, ఎస్కే వల్లి, గెడ్డమూరి శివ, పల్లెల నాగేశ్వరరావు, పల్లెల హనుమంత్, బోడపాటి అప్పారావు, తోలెం ప్రసాద్, కర్రి శివ, దంతులూరి రాజు, సాక రామకృష్ణ, మల్లెంపల్లి రాజేష్, పదిలం రాజు, చక్కా అప్పారావు, కర్రి తరుణ్, ఎండపల్లి రాజు, సిద్ధాంతపు వీరబాబు, ఆదిత్య, కాలేజీ స్టాఫ్, అంబేద్కర్ సేవా సంఘ సభ్యులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాజ్యాంగ నిర్మాత శ్రీ బి.ఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు రామకృష్ణ కాలనీలో అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆదిత్య విద్యార్థి విద్యార్థినులు, అదేవిధంగా ప్రిన్సిపల్ గారు, స్కూల్ మాస్టర్ అందరూ కూడా హాజరవడం జరిగింది. రాజ్యాంగ నిర్మాత అంటే ఈరోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని బట్టే మనం ఈరోజు ఎలా ఉన్నామంటే ఆయన రచించిన రాజ్యాంగాన్ని, కానీ ఆయన రచించిన రాజ్యాంగాన్ని ఈరోజు ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఏ పార్టీ అయినా సరే అమలు చేస్తే మంచి మంచి ఫలితాలు వస్తాయి. కానీ స్వార్థ రాజకీయాలకు పోను అంబేద్కర్ గారు ఆశయాలు ముందుకు తీసుకురావటం లేదు. అన్ని కులాలకి అన్ని మతాలకి సంబంధించిన వ్యక్తి అంబేద్కర్ గారు. కానీ ఈరోజు ఒక కులానికి ఆపాదించి చూస్తున్నారు తప్ప ఈరోజు మనం ఇంత ఈ విధంగా జీవనోపాధి మనం ముందుకు సాగుతుందంటే మనం ముందుకెళ్ళాలంటే కారణం రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారి చలవ వల్లే, ఈ రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకుల వల్ల కాదు. కానీ ఆయన రచించిన రాజ్యాంగాన్ని అమలు చేస్తే ఇంకా ఉన్నత స్థితికి అన్ని కులాలు వెళ్తాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరొకసారి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించారు. ఇందులోని మన హక్కుల గురించి చాలా మంచిగా చెప్పడం జరిగింది. కాకపోతే భారతీయులందరూ హక్కుల గురించి మాట్లాడుతున్నారు తప్పితే వాళ్ళు చేయాల్సింది, భారతీయ పౌరుడిగా వాళ్ళు చేయాల్సిన బాధ్యత గుర్తించుకుని దానికి సార్థకం చేసుకుంటే మన దేశం ఇంకా బాగుపడుతుంది, ఇంకా పురోగతి సాధిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదం.